సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ప్రతి కార్యకర్త పాల్గొనాలని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. అన్ని బూతులలో సంస్థాగత ఎన్నికలు నిర్వహించాలని సూచించారు.
తిప్పర్తి మండలం తానేదారిపల్లి గ్రామంలో రెండు వందల డెబ్బై ఐదో బూత్ కమిటీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. బూత్ కమిటీ అధ్యక్షునిగా ఎన్నికైన మాదగోని వెంకన్నకు బీజేపీ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామంలో బీజేపీ జెండా ఎగురవేసే విధంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని కోరారు. బీజేపీ తిప్పర్తి మండల పార్టీ అధ్యక్షుడు పల్లె ప్రకాష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జిల్లా సభ్యత్వ ప్రముఖ్ కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, తానేదార్పల్లి శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ వంగూరి రవి, సుంకరబోయిన యాదగిరి, మునికుమార్, దేశోజు శివశంకర్, కార్తీక్, శ్యామ్, శ్రీశైలం, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ నియోజకవర్గంలోని తిప్పర్తి మండలంలోని తానేపల్లిలో బూత్ కమిటీ వేయడం జరిగింది. మరి రాష్ట్ర పార్టీ ఏదైతే ప్రతి బూత్లో అట్లీస్ట్ ఒక రెండు వందల సభ్యులు అయిన తర్వాత బూత్ కమిటీ అనేది ఈరోజు సంస్థాగతమైన ఎన్నికల పర్వం ఈరోజు దేశం మొత్తంలో నడుస్తున్న తరుణంలో ఏకగ్రీవంగా మాదగోని వెంకన్నని ఈ యొక్క బూత్ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. మరి బీజేపీ ఒక డెమోక్రటిక్ పార్టీ, అందరూ కలిసి బూత్ స్థాయి నుంచి మరి మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా ఎలక్షన్ ఏదైతే ఉందో వాటిని నిర్వహించుకొని ఒక పండగ వాతావరణంలో ఈరోజు దేశవ్యాప్తంలో మరి నల్గొండ జిల్లాలో కూడా ఒక బూత్ కమిటీలన్నీ కూడా ఈరోజు మేమందరం కూడా వేసుకోవడం జరిగింది.